హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నెల్లూరు గొలగమూడి సమీపంలో ఉన్న బీపీఆర్ కన్వెన్షన్ హాల్లో Kovur MLA Vemireddy Prashanthi Reddy mega job mela నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈ జాబ్ మేళా నిర్వహించారు. జిల్లాలోని చాలా మంది నిరుద్యోగ యువత ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. అనేక ప్రముఖ కంపెనీలు స్టాల్స్ ఏర్పాటు చేసుకుని తమకు కావలసిన క్వాలిఫికేషన్ అండ్ స్కిల్స్ ఉన్న అభ్యర్థులను ఎంపిక చేసుకున్నారు. ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు చదివిన ఎంతో మంది యువత ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. ఉద్యోగం సాధించిన కొందరు యువతి యువకులు ఆదాన్ టీవీతో మాట్లాడి తమ ఆనందాన్ని పంచుకున్నారు. అలాగే ఉద్యోగం కావాలంటే ఎక్కడికో బయట రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, బీపీఆర్ ఫౌండేషన్ ఇలాంటి ఒక మెగా జాబ్ మేళా నెల్లూరులో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. దీనివల్ల సమయం, డబ్బులు ఆదా అవుతుందన్నారు. ఇంత పెద్ద జాబ్ మేళా నిర్వహించిన బీపీఆర్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ జాబ్ మేళాలో ఉద్యోగం సాధించిన కొందరు ఉద్యోగులు ఏమంటున్నారో వారి మాటలోనే అడిగి తెలుసుకునేందుకు మా ప్రతినిధి జోసెఫ్ అందుబాటులో ఉన్నారు. Joseph, over to you.
సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుండే బీపీఆర్ ఫౌండేషన్ మరియు బీపీఆర్ దంపతులు మరోసారి తమ ఉదారతను చాటుకున్నారు. 2 నెలల క్రితం మెగా జాబ్ మేళా నిర్వహించి నెల్లూరు జిల్లాలో అనేక మంది నిరుద్యోగ అభ్యర్థులకు ఉపాధిని చూపించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మళ్ళీ రెండోసారి డిసెంబర్ 15వ తేదీన ఈరోజు జాబ్ మేళా నిర్వహించి వేలాదిగా తరలి వచ్చినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశం చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమం గొలగమూడి సమీపంలోని విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. అయితే ఒకసారి మనం ఈ కన్వెన్షన్ హాల్ పరిశీలించినట్లయితే ఎంతమంది అంటే ఒక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇంతమంది ఉద్యోగాల కోసం అన్వేషిస్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇంకెంతమంది ఉద్యోగ అన్వేషకులు ఉన్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ అనేక కంపెనీలు, దాదాపు 25-30 కంపెనీలు ఇక్కడికి వచ్చాయి ఈరోజు. తమకు ఎలాంటి అభ్యర్థులు కావాలి, తమ అనుకున్నటువంటి స్కిల్స్ ఆ అభ్యర్థుల దగ్గర ఉన్నాయా లేవా పరిశీలించి వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి జాబ్లు అందించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం అంతా కూడా ఇది హాల్ నెంబర్ 1. ఈ హాల్లో అంతా కూడా నిండిపోయినారు అభ్యర్థులందరూ కూడా. ఏదైతే కంపెనీ స్టాల్స్ పెట్టారో ఆ కంపెనీ స్టాల్స్ వద్ద నిరుద్యోగులు దరఖాస్తులు చేసుకుంటున్నారు. తమకు ఉద్యోగ అవకాశం కల్పించమని, అదేవిధంగా ఏదైతే కంపెనీకి కావాల్సినటువంటి స్కిల్స్ తమ దగ్గర ఉన్నాయో లేదో, అదేవిధంగా వాళ్ళకి ఎట్లాంటి రిక్రూట్మెంట్ కావాలి, వాళ్ళకి ఏం కావాలి, అవన్నీ కూడా తమతో తీసుకొచ్చినటువంటి ఆ సర్టిఫికేట్స్ ద్వారా వాళ్ళకి చూపిస్తున్నారు. అక్కడ ఉన్న ఆ కంపెనీ ప్రతినిధులు కావచ్చు, హెచ్ఆర్ మేనేజ్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అభ్యర్థులను ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో విపిఆర్ కన్వెన్షన్ హాల్ అంతా కూడా ఈరోజు నిరుద్యోగులతోటి నిండిపోయి ఉంది. ఇది హాల్ నెంబర్ 1, హాల్ నెంబర్ 2 మరొక వైపు ఉంది. సో మెగా జాబ్ మేళా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ దంపతులు ఆల్రెడీ ఉచిత విద్య వైద్యం కూడా అందిస్తున్నారు. విపిఆర్ విద్యా పథకం కింద అనేక మంది పేదలకు చదువుకునే అవకాశాన్ని, ఉచిత విద్యను అందిస్తున్నారు. మరొక వైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కోవూరు ఎమ్మెల్యేగా vemireddy prashanthi reddy ప్రమాణ స్వీకారం చేసిన 2 నెలల తర్వాత ఒక మెగా జాబ్ మేళా నిర్వహించారు. దాన్ని ఆదాన్ టీవీ కూడా మనం చూపించాము. మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ ఈరోజు ఇంకొక మెగా జాబ్ మేళా నిర్వహించారు. సో నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది అభ్యర్థులు ఇక్కడికి తరలి వచ్చారు. ఉదయం నుంచి కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే వీళ్ళ ఉదారతకు మరొక ఉదాహరణ ఏంటంటే ఇక్కడ మధ్యాహ్నం ఎవరైతే అభ్యర్థులు వచ్చారో వాళ్ళందరికీ కూడా ఉచిత భోజన పథకాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు సాయంత్రం మొత్తం అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు కంపెనీ హెచ్ఆర్లు వాళ్ళ రెజ్యూమ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని తమకున్నటువంటి క్వాలిఫికేషన్ ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే ఈ జాబ్ మేళకి హాజరైనటువంటి కొంతమంది అభ్యర్థులతో మనం మాట్లాడదాం. ఇలాంటి జాబ్ మేళ నిర్వహించడం వల్ల ఎలా ఉంది వాళ్ళకి అంటే చెన్నై, బెంగళూరు లాంటి రకరకాల సిటీకి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూకి అటెంప్ట్ అయ్యి, అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే దాదాపు ఒక 5,000 ఖర్చు అవుతుంది. చెన్నైకి వెళ్ళి రావాలంటే దాదాపు ఒక 3-4 వేలు ఖర్చు అవుతుంది. సో ఈ నేపథ్యంలో నెల్లూరులోనే ఇలాంటి జాబ్ మేళ నిర్వహించడం పట్ల నిరుద్యోగులు ఏమనుకుంటున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ జాబ్ మేళకు సంబంధించి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగ అభ్యర్థులు ఇక్కడికి వచ్చారు. ఏదైతే కంపెనీలు స్టాల్స్ పెట్టారో ఆ స్టాల్స్ వద్దకు వెళ్ళి ఆ కంపెనీ ఏదైతే రిక్రూట్మెంట్ చేసుకుంటుందో దానికి తగ్గ ప్రతిభా పాఠవాలు తమలో ఉన్నాయో లేవో నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ఉద్యోగానికి ఈ జాబ్ మేళాకు అటెంప్ట్ అయినటువంటి కొంతమంది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
నా పేరు హర్ష అండి. నేను విజయవాడ నుంచి వచ్చానండి. నేను కేఎల్ యూనివర్సిటీలో చదువుకున్నాను. బీటెక్ అయిపోయింది.
ఏం చేశారు మీరు?
నేను బీటెక్ అయిపోయిందండి.
సో జనరల్గా యాక్చువల్గా మనకు ఇంటర్వ్యూస్ అంటే చెన్నై, బెంగళూరు లేకపోతే హైదరాబాద్ అంటే పెద్ద పెద్ద కంపెనీస్కి వెళ్ళాలంటే అక్కడికి, ఇలా నెల్లూరులో ఇలాంటి జాబ్ మేళా నిర్వహించడం పట్ల మీరు ఏమంటారు?
నెల్లూరులో జాబ్ మేళా కండక్ట్ అవడం వల్ల అందరూ ఇంటర్వ్యూలకి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరూ చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, most of the people from Nellore నుంచి వెళ్ళే వాళ్ళందరూ అక్కడికే వెళ్తున్నారు. అలాంటిది జాబ్ మేళా ఇక్కడ రావడం అనేది not only Nellore, మన ఆంధ్రప్రదేశ్లోనే అందరు స్టూడెంట్స్కి ఎవరికి కావాలన్నా కానీ అదర్ స్టేట్స్కి వెళ్తున్నారు. కానీ మన స్టేట్లో రావడం ఇది ఒక ఫేవరబుల్ థింగ్ కదా. స్టేట్లో ఎవరన్నా కానీ వైజాగ్ నుంచి కావచ్చు, విజయవాడ నుంచి కావచ్చు, నేను విజయవాడ నుంచి వచ్చాను, నెల్లూరులో ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చాలామంది
సో మీకు ఎలా తెలిసిందండి ఇక్కడ జాబ్ మేళా ఉందని? విజయవాడ నుంచి వచ్చారు కదా మీరు.
మాకు త్రూ సోషల్ మీడియా ద్వారా తెలిసింది. అండ్ అరౌండ్ పాంప్లెట్స్ అందు కూడా పబ్లిసిటీ బాగా చేశారు.
మీ పేరేంటండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
సువర్ణ, నేను నెల్లూరు నుంచి వచ్చాను.
ఏం చదువుకున్నారండి?
BTech electronics and communication, Narayana engineering కాలేజ్లో చదివాను.
సో ఈ జాబ్ మేళా గురించి మీ రెస్పాన్స్ అండి ఏంటి అంటే ఏం చెప్తారు?
చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి కంపెనీకి మేము ఆన్లైన్లో అప్లై చేసి అది షార్ట్ లిస్ట్ అయ్యి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేట్ వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి దాని రెస్పాన్స్ కోసం మేము డేస్ అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది, స్టే ఉండాల్సి వస్తుంది, పేరెంట్స్ వాళ్ళ పని వదులుకొని మాతోనే ఉండాల్సి వస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా నెల్లూరులోనే మనకి ఇన్ని కంపెనీస్ ఒకే దగ్గర ఉండడం వల్ల లైక్ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, సింగిల్ డేలో ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఈవినింగ్ కల్లా మనకి రిజల్ట్ ఇస్తున్నారు. చాలా యూజ్ఫుల్గా ఉంది. That సండేసే ప్లాన్ చేయడం వల్ల ఎవరికి ఏ ప్రాబ్లం ఉండట్లేదు, ప్రతిదీ చాలా సాఫ్ట్గా జరుగుతుంది. లైక్ ఒక్కొక్క పర్సన్కి 6 కంపెనీస్ ఆప్షన్ ఇస్తున్నారు. 6 కంపెనీస్ అటెండ్ అవ్వచ్చు. ఇంకా ఎక్కువ కంపెనీస్ కూడా అటెండ్ అవుతున్నట్టున్నారు. లైక్ అది కూడా బెనిఫిటే అవుతుంది. 6 కంపెనీస్ పర్ఫెక్ట్గా అటెండ్ అవ్వచ్చు. ఫస్ట్ కంపెనీకి మనకు అంత ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఒకసారి అటెండ్ అయ్యి second time, third time, last టైంకైనా మనం పర్ఫెక్ట్ అవుతాము. ఖచ్చితంగా ఒక్కటైనా మనకి వస్తుంది. మన క్యాపబిలిటీ ఏంటో మనం తెలుసుకోగలుగుతాము. ఫ్రెషర్స్కి అయితే ఇది ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you so much for VPR Foundation, ఇంత మంచి ఆపర్చునిటీ నెల్లూరు ప్రజలందరికీ ఇచ్చినందుకు.
హలో అండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ప్రియా, నేను నెల్లూరు నుంచి వచ్చాను.
ఏం చేస్తున్నారండి మీరు?
బీటెక్ గ్రాడ్యుయేట్ అయిపోయింది 2023. నేను ప్రెజెంట్ టెక్ మహీంద్రాకి అప్లై చేశాను. కాల్ వస్తుంది అని చెప్పారు. అండ్ ఇక్కడ అన్ని ఒక్క కంపెనీ అని కాదు, చాలా కంపెనీస్ ఉన్నాయి. మనకి ఎక్స్పీరియన్స్ బట్టి మనం ఏం చేసాము దాని రిలేటెడ్ అన్నీ అటెండ్ అవ్వచ్చు. ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది చాలా గ్రేట్ ఐడియా. ఇప్పుడు ఎంతోమందికి, కొంతమంది వెళ్ళగలరు, కొంతమంది వెళ్ళలేరు. ఇప్పుడు గర్ల్స్ ఉండే వాళ్ళు ఎవరు సపోర్ట్ లేకుండా వెళ్ళాలి. బాయ్స్ ఉంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు. మెయిన్గా ఇది గర్ల్స్కి చాలా, అవును, చాలా బెనిఫిట్ అవుతుంది ఇది.
గర్ల్స్ అంటే మళ్ళీ పేరెంట్స్ రావాలి.
విపిఆర్ సార్కి చాలా thanks చెప్పాలి ఇంత పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసినందుకు.
సో మీరు ఇంటర్వ్యూ అటెంప్ట్ చేశారు కదా, ఏమన్నారు?
ఇంటర్వ్యూలో ఫస్ట్ సెల్ఫ్ ఇంటర్వ్యూ అడిగారు. మనం నేర్చుకున్న కోర్సెస్ బట్టి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ప్లస్ మీరు అంటే మీరు కన్వీనియంటేనా అన్నిట్లో, అంటే బాగా ఓకేనా అంటే ఓకే అంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ప్లేస్లో రావడము. ప్లస్ ఇంత ఇదిగా చేయడం వల్ల ఎంతో మంది ఉన్నా కూడా అందరికీ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఒకరికి ఇచ్చి ఒకరికి లేదు, ఈ జాబ్స్ అయిపోయాయని చెప్పకుండా అందరినీ సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో అందరూ వచ్చి అటెండ్ అవ్వడం చాలా బెస్ట్.
హలో అండి, మీ పేరేంటి, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
My name is R Sridevi. Intermediate qualification మీద జాబ్ కోసం వచ్చాము. హీరో అండ్ డాజిల్ వాళ్ళ కంపెనీకి మేము ఇంటర్వ్యూకి వెళ్ళాము. వేకెన్సీస్ ఉన్నాయి, ప్రొవైడ్ చేస్తాము అని చెప్పారు. అలానే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. వాళ్ళు కూడా ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేయడానికే చూస్తున్నారు. మేము కూడా వాటి కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి కాల్ చేస్తే వెళ్ళడానికి మేము రెడీ, వాళ్ళు జాబ్ చూపించడానికి కూడా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఫైనల్లీ విపిఆర్ ఫౌండేషన్కి చాలా thanks చెప్పుకుంటున్నాము. మా అలాంటి జాబ్ కోసం చూసే వాళ్ళకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని. Thank you sir.
మీ పేరేంటండి, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నా పేరు సువర్ణ తేజశ్రీ. నేను ఇంటర్మీడియట్ మీద బేస్ మీద వేశాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇలా మాకు జాబ్ మేళా పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలామంది యువత కోసం ఆలోచించి ఇలా జాబ్ మేళా పెట్టి మాకు ఎంప్లాయ్మెంట్ కొంచెం ప్రొవైడ్ చేస్తున్నారు. సో కాంట్రాక్ట్ డీటెయిల్స్ ఇచ్చారు అండ్ ఇంటర్వ్యూ జరిగినప్పుడు మాకు ఇంటిమేట్ చేస్తామని చెప్పారు సార్.
విపిఆర్ ఫౌండేషన్లో ఈ జాబ్ మేళాకు వచ్చినటువంటి మరొక క్యాండిడేట్తో మనం మాట్లాడదాం. హలో అండి, మీ పేరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏ పర్పస్ కోసం వచ్చారు?
నమస్కారం, నా పేరు శ్రీవిద్య. నా క్వాలిఫికేషన్ బీసీఏ, అంటే ఇంకా చదువుతున్నాను.
అండ్ ఇక్కడ నేను విపిఆర్ గారు కండక్ట్ చేసిన జాబ్ మేళాకి వచ్చాను. విపిఆర్ కన్వెన్షన్ హాల్లో టాటా ట్రెండ్ దాంట్లో నేను పార్టిసిపేట్ చేశాను. దాంట్లో నాకు ఆఫర్ లెటర్ ఇస్తాము, సెలెక్ట్ అయ్యాను అని చెప్పారు. So thank you VPR sir and Prashanti madam for this opportunity. Thank
యాక్చువల్గా మనం జాబ్ కావాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, లేదంటే ఏదైనా కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళాలి. సో ఒక కంపెనీ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా గ్రాడ్యుయేట్స్ అయిపోయి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇది చాలా పెద్ద ఆపర్చునిటీ అని నేను అనుకుంటున్నాను. కంపెనీసే వచ్చి మమ్మల్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడం అంటే ఇది ఎవరికి దొరకనిది, కానీ మాకు దొరికింది. మేము అదృష్టవంతులమని అనుకుంటున్నాము.
సో మొత్తానికి విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా జాబ్ మేళాకి అనూహ్య స్పందన వచ్చింది. గతంలో ఎన్నికల ప్రచారంలో vemireddy prashanthi reddy చాలా స్పష్టంగా చెప్పారు, నేను కనుక కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యకు నేను కృషి చేస్తానని చెప్పి ఆమె ఇచ్చిన మాట ప్రకారం ఆల్రెడీ గతంలో ఒక 2 నెలల క్రితమే ఒక మెగా జాబ్ మేళా నిర్వహించారు. దాని తర్వాత మళ్ళీ ఈరోజు మరొక జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. అయితే గతంలో ఏ స్థాయిలో అయితే రెస్పాన్స్ వచ్చిందో అంతే స్థాయిలో ఇప్పుడు కూడా రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 40-50 కంపెనీలు ఈరోజు తమ స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతే స్థాయిలో అభ్యర్థులు కూడా ఇప్పటివరకు అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 6,000 పైచిలుకు అభ్యర్థులు నిరుద్యోగులు ఇక్కడికి వచ్చారు మనకు సమాచారం అందుతుంది. సో సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ఈ మెగా జాబ్ మేళా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా కూడా రావచ్చు అని అంచనా వేస్తున్నారు. ఎంతమంది వచ్చినప్పటికి కూడా ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చేందుకు చాలా కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళ అర్హతను బట్టి ఏ కంపెనీ అంటే దాదాపు ఒక్క క్యాండిడేట్ 6 కంపెనీలు అప్లై చేసుకోవచ్చు. సో ఈ 6 కంపెనీల్లో వాళ్ళ అర్హత బట్టి ఖచ్చితంగా ఏదో ఒక కంపెనీలో ఉద్యోగం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. సో ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఖచ్చితంగా అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఈ జాబ్ మేళాను అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. మరొక వైపు ఇలాంటి జాబ్ మేళాలు జరగడం పట్ల అభ్యర్థులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళాలు మరిన్ని జరగాలని, మరింత మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.